హాయ్, నేను మీ డాక్టర్ కేవీ రెడ్డి. వాస్తు విశేషాల్లో భాగంగా విదేశాల్లోని వాస్తు అమరిక గురించి ఈరోజు మాట్లాడుకుందాం. చాలామంది అడుగుతూ ఉంటారు, విదేశాల్లో వాస్తు ఉంటుందా అని. నేను అందరికీ ఒకటే సమాధానం, మన భూమి మీద ఎక్కడైనా వాస్తు అమరిక ఉంటుంది. ఎందుకంటే వాస్తు అనేది పంచభూతాల అమరిక, అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఐదు భూమి మీద ఏ దేశంలో అయినా సరే వాటి ప్రభావం చూపిస్తాయి. కాకపోతే భూమధ్య రేఖకి ఉత్తరం వైపున వాస్తు అమరికకి, భూమధ్య రేఖకి దక్షిణం వైపున వాస్తు అమరికకి కొంచెం తేడాలు ఉంటాయి. అవి అనుభవంతో మనం గమనించుకుని వాస్తు అమరికని చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే వియత్నాంలో ఒక రైస్ మిల్లు నేను డిజైన్ చేసినప్పుడు వాస్తు పరిశీలనలో భాగంగా అక్కడ వియత్నాంలో ఏమిటంటే ఫ్యాక్టరీకి ఆనుకుని కెనాల్స్ ఉంటాయి. అంటే పడవ మీద ధాన్యం బస్తాలు లోడ్ అవుతూ ఉంటాయి, లేదా బియ్యం బస్తాలు తయారైన తర్వాత కూడా పడవ మీదే ప్రయాణం చేయడం జరుగుతుంటుంది. అందుకని ఆ పర్టికులర్ ఫ్యాక్టరీ డిజైన్ చేసినప్పుడు స్థల సేకరణ స్పష్టంగా వాస్తుకు అనుసరించి చేసుకోవాలి. ఎందుకంటే వియత్నాంలో జల రవాణా బాగా అభివృద్ధి చెంది ఉంది. జల రవాణా చాలా బాగున్నప్పుడు మనం ఎంపిక చేసుకునే స్థలానికి ఆ పర్టికులర్ కెనాల్స్ తూర్పు లేదా ఉత్తర భాగంలో వచ్చేలాగా మాత్రమే చేసుకోవాలి. అలా చేసుకోలేనప్పుడు ఆ ఫ్యాక్టరీకి పడమర వైపున కానీ దక్షిణం వైపున కానీ కెనాల్స్ వచ్చి జల రవాణాకి అనుకూలంగా ఉండదు. అలాంటి సందర్భంలో ఆ ఫ్యాక్టరీలు మూతపడడం జరుగుతుంటుంది. నేను హోచిమిన్ సిటీకి దగ్గరలో ఒక నాలుగైదు ఫ్యాక్టరీస్కి డిజైన్ చేయటం జరిగింది. అందులో రెండు ఫ్యాక్టరీస్కి దక్షిణం వైపున కెనాల్స్ రావటం, ఆ కెనాల్స్ ద్వారా జల రవాణా చేయటం జరిగింది. అందులో ఒక ఫ్యాక్టరీకి వాస్తు నమ్మకం మీదట ఆ యజమానిని, ఆ మేనేజింగ్ డైరెక్టర్ని, ఆ సంస్థని ఒప్పించి దక్షిణం వైపునున్న కెనాల్కి ఈక్వలెంట్గా ఉత్తరం వైపున కూడా స్థలాన్ని సేకరించి ఆ కెనాల్ని డైవర్ట్ చేయటం జరిగింది. అంటే ఉత్తరం మీదుగా డైవర్ట్ చేయటం జరిగింది. అలా డైవర్ట్ చేసిన తర్వాత అదే ఫ్యాక్టరీ లాభాల్లోకి రావటం జరిగింది. అఫ్కోర్స్ అక్కడ స్థల సేకరణ జరగటం వలన ప్లస్ ఆ యాజమాన్యం సపోర్ట్ చేయటం వలన అది సాధ్యపడింది. అందుకనే ఇండస్ట్రీ పెట్టాలనుకున్నప్పుడు స్థల సేకరణ చాలా ఇంపార్టెంట్. ఆ స్థలానికి సంబంధించిన భౌగోళిక పరిస్థితులు చాలా ఇంపార్టెంట్. రకరకాల దేశాల్లో రకరకాల పరిస్థితులను బట్టి, భౌగోళిక పరిస్థితులను బట్టి మనం ముందుగానే ఆయా దేశాల్లో ఎక్కడైతే ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నారో ఆ స్థలాన్ని, అక్కడున్న భౌగోళిక పరిస్థితుల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి వియత్నాంలో జల రవాణా ఎక్కువగా ఉండటం వలన కెనాల్స్ ఉంటాయి. అలాగే సపోజ్ కజకిస్తాన్లో సిక్స్ మంత్స్ లేదా అట్లీస్ట్ ఫోర్ మంత్స్ మంచుతో కప్పబడి ఉంటాయి. ఆ మంచు కరిగిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనకి తూర్పు ఉత్తరాల్లో ఫ్లో అయ్యేలాగా ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రం ఆ ఫ్యాక్టరీకి సత్ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మంచు కరిగిన తర్వాత వచ్చే హెవీ వాటరు దక్షిణ పడమరలో ఫ్లో అయ్యేలాగా ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకున్నప్పుడు కజకిస్తాన్ అయినా లేదా స్విట్జర్లాండ్లో అయినా సరే ఆ ఫ్యాక్టరీ నష్టాల్లో ఉంటుంది. ఇలా ఒక్కొక్క దేశంలోనూ ఒక్కొక్క రకమైన భౌగోళిక పరిస్థితులను ఉండటం వలన ఆయా దేశాల్లో భౌగోళిక పరిస్థితులను అర్థం చేసుకున్న వాస్తు సిద్ధాంతాన్ని తీసుకుని వెళ్ళి మీరు మీ ఫ్యాక్టరీకి సంబంధించిన వాస్తు ప్లాను తీసుకుని ఫ్లో చార్ట్ను ముందుగానే తయారు చేసుకుని ఆ మిషనరీ హైట్కి తగ్గట్టుగా, ఆ మిషనరీ లెంత్కి తగ్గట్టుగా మీరు డిజైన్ చేసుకున్నప్పుడు మీ ఫ్యాక్టరీ పూర్తిగా విజయం సాధిస్తుందనడంలో సందేహం లేదు. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరొక ఎపిసోడ్లో ఇంకొక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.